హలో గైస్, హాయ్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? గాయ్స్, ఇవాళ అసలు వీడియో వచ్చేసిందంటే సినిమా. అసలు సినిమా పిచ్చున్నోళ్ళు ఏం చేస్తారు, ఎలా సరేనా గాయస్? అసలు సినిమా అంటే ఏంటి, అసలు ఎందుకు పోవాలనుకుంటారు, దాని కథ మొత్తం ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, వినండి గాయస్. అది ఏమైందంటే, నాకు ఫోన్ వచ్చింది. కాల్ వస్తే నేను ఆడిషన్కి వెళ్ళా హైదరాబాద్కి. ఆడిషన్ వెళ్ళంగానే ఫస్ట్ 2-3 రోజులు ఏం అర్థం కాలేదు నాకు. దాని తర్వాత నాకు డీటెయిల్గా అర్థమైంది ఏంటంటే, ఒక 2-3 రోజులు నేను ఆడిషన్ వెళ్ళి వెళ్ళి తిరిగి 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 దాని తర్వాత మళ్ళీ నేను యథావిధిగా వచ్చేసిన మా ఊరికి. దాని తర్వాత మళ్ళీ వెళ్ళాను హైదరాబాద్కి. మళ్ళీ వెళ్ళంగానే వాళ్ళు తిప్పి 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 నాకు పిప్పి చేసారు. పిప్పి చేస్తే ఇక కృష్ణానగర్లో, హైదరాబాద్లో అమీర్పేట కృష్ణానగర్లో అందరూ అక్కడే వస్తారు సినిమా యాక్టర్లకని, దానికి దీనికని చాలా. మనం కూడా వెళ్ళాం. ఇక ఆ రోజు మనం షూటింగ్ వెళ్ళాం. ఎవరిదో కాదు, ప్రభాస్ది ఫౌజీ. ఆ ఫౌజీ మూవీలో చేశాను నేను చిన్న క్యారెక్టరు. ఆ క్యారెక్టరు మళ్ళీ నేను యథావిధిగా మళ్ళీ ఊరికి వచ్చేసిన. దాని తర్వాత ఇక నేను ఇంకో పెద్ద తప్పు ఏం చేసిన అంటే, మళ్ళీ వెళ్ళాను నేను. మళ్ళీ వెళ్ళినా ఈసారి రామ్ చరణ్ దాంట్లో చేసిన. కానీ అక్కడ ఉందామేమో అనుకున్నా, కానీ ఎట్ట చూస్తుర్రంటే, మనం పేదలు ఉంటారు కదా, ఎప్పుడైనా ఉన్న పేదలకి ఎట్ట చూస్తారు, కిందేసి తొక్కరా అందరు. నాలాంటి వాళ్ళ పరిస్థితి కూడా అంతే. ఎట్లా అంటే, అరే నువ్వెంతరా, నీ లెక్క ఎంతరా, ఏంద్రా అది ఇది, నువ్వు సినిమాలు చేస్తావా, ఇది చేస్తావా, అది చేస్తావా అని చాలా కఠినంగా మాట్లాడరు. ఎట్లా మాట్లాడారంటే తీసి పడేస్తుర్రు ఫస్ట్ సినిమాలో, తీసి పడేస్తుర్రు సినిమాలో అట్టే. కానీ నేను చెప్పింది ఏంటంటే, పోండి, పోమాకండి అని చెప్పట్లే, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు ఒక 5 రోజుల్లో, 4 రోజుల్లో తిరిగి మళ్ళీ వస్తారు చూడండి.
నిజంగా సినిమా పిచ్చి ఉన్న వాళ్ళకే చెప్తుంది. నాకు కూడా పిచ్చి ఉంది అంటే నేను పోయినా నా దూల తీరింది. అబ్బో సినిమా ఇట్లనా ఇంతనా, ఎంత చీప్గా చూస్తారు తెలుసా డైరెక్టర్ ఏం తిట్టుడు తిడతాడు గాయస్, నిజంగా మస్తు తిట్టుడు తిడతాడు.
చేస్తూ సాగాలిరా నీకే.
అంటే కొద్దిగానే మర్యాద ఉంటుంది మన యాక్టింగ్ చేసేటోళ్ళకి అని అనుకున్నా కానీ అసలు చీప్గా తీసి పడేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చీప్గా తీసి పడేస్తారు. అంత కఠినంగా ఉంది సినిమా అంటే. సినిమా హీరోలు కూడా అంతే. సినిమా హీరోలు పాపం వాళ్ళకి ఏదో అనుకున్నా కానీ నేను వాళ్ళ కష్టం చాలా ఉంటుంది. వాళ్ళు తీసేది 3-4 గంటలు కానీ దగ్గర దగ్గర సంవత్సరం తీస్తారు, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు తీస్తారు. అది నా కళ్ళారే చూసిన గాయస్. వామ్మో, నాకు జరిగినట్టు ఎవ్వరికి జరగవద్దని ఈ వీడియో పెడుతున్నా గాయస్. ఇంకోటి ఏంటంటే మనం దానికోసం సినిమా అని కాదు కానీ చాలా రకాల డ్రీమ్స్ ఉంటాయి మనకి. దీనికి పోవాలి దానికి పోవాలని చాలా డ్రీమ్స్ ఉంటాయి. ఫుల్ఫిల్ చేసుకోమాకండి, పోండి కరెక్టే కానీ అది మంచిగా ఉంటే చేసుకోండి, మంచిగా లేకపోతే మాత్రం మీ ఊర్లోనే ఏదో ఒక జాబ్ చూసుకొని చేసుకోండి. ఎందుకంటే అంటే అందరికీ ఆశ ఉంటుంది, మనం ఇది చేయాలి అది చేయాలి. కానీ ఆశ నెరవేరకపోతే మీరు సావమాకండి, ఏం చేసుకోమాకండి, ఎక్కడ వెళ్ళిపోమాకండి. మీ ఇంట్లోనే మీకు స్థానం ఉంటుంది ఎప్పుడైనా కరెక్టే కానీ మీరు కొద్దిగా చూసి దేనికైనా వెళ్ళండి. కానీ మొత్తం మీకు ఒకటే మాట చెప్తున్నా, సినిమాలో నటించాలనుకున్న వాళ్ళు నటించండి, కానీ దానికి టైం చాలా మస్తు పడుతుంది. మీరు ఓపికతో ఉంటే మాత్రం చేసుకోండి, ఏం కాదు, ఏదో ఒక రోజు ఏదో ఒక అవుతారు. కానీ అదే సినిమాలకు వెళ్ళి సినిమాలో పిచ్చి పడితే మాత్రం అంతే సంగతులు గాయస్. మీకు ఇది ఒకటే చెప్తున్నా, లాస్ట్ ఫైనల్ ఏంటంటే మీరు వెళ్ళేసి ఇది కామాకండి, అంటే మీ లైఫ్ ఆగం చేసుకోమాకండి. మీ లైఫ్ ఆగం చేసుకుంటే ఇక అంతే, నేను చెప్పేది ఏముండదు. అందుకే గాయస్ ఈ వీడియో పెడుతున్నా. టాటా బాబాయ్, సీ you. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్, షేర్, కామెంట్ అన్నీ చేయండి. ఫస్ట్ సినిమాలో యాక్టింగ్ చేసిన వాళ్ళకే షేర్ చేయండి ఈ వీడియో. మనకి సినిమాలో ఎట్లుంటుంది ఏముంటుంది పార్ట్ 2 కూడా పెడతాను నేను, చూడండి సరేనా. నేనే ఏ ఏ సినిమాలు చేసినా కూడా పార్ట్ 2లో సెండ్ చేస్తాను. Okay, bye guys.